Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకైతే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి ఉగాది సందర్భంగా కొన్ని ఆఫర్స్ అయితే తీసుకొచ్చాం. ఈ ఆఫర్స్కి సంబంధించి ఈ రోజే లాస్ట్ డేట్, తర్వాత దీన్ని ఎక్స్టెండ్ చేయడం అయితే ఉండదు. ఎవరైనా కావాలనుకుంటే ఈ రోజు దీన్ని తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. దీనిలో భాగంగా మనం గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించినటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్ కోర్స్ అనేది 199 రూపీస్కి అందిస్తున్నాం. దీని ద్వారా గ్రూప్ 2కి సంబంధించినటువంటి 4 పేపర్స్ సంబంధించినటువంటి complete video classes and group 3కి సంబంధించినటువంటి 3 పేపర్స్ సంబంధించిన వీడియో క్లాస్ అయితే ఉంటాయి. సో దీంతో పాటు మనం ప్రీవియస్లో కండక్ట్ చేసినటువంటి గ్రూప్ 2కి సంబంధించిన టెస్ట్ సిరీస్ అనేటువంటిది ఉచితంగా అందించడం జరుగుతుంది. అండ్ ఎకానమీ సర్వే కావచ్చు, అది తెలంగాణకు సంబంధించినటువంటి సోషియో ఎకానమీకి సంబంధించినటువంటి వీడియోస్ కూడా దీనిలో యాడ్ చేయబడతాయి. ఎవరైనా కావాలనుకుంటే తీసుకోండి. సో వన్స్ మనం ఎకానమీకి సంబంధించిన వీడియోస్ యాడ్ చేసిన తర్వాత దీని ప్రైస్ అనేది మినిమం 499 రూపీస్ అయితే చేయబోతున్నాం. ఇక నెక్స్ట్ హైకోర్టు ఉద్యోగాలకు సంబంధించిన జీకే అండ్ జనరల్ స్టడీస్కి సంబంధించిన టెస్ట్ సిరీస్ అనేది 99కి అందిస్తున్నాం. దీన్ని మళ్ళీ 199 చేస్తున్నాం. సో వాళ్ళకి కావాలంటే తీసుకోండి. దీనిలో కొన్ని గ్రాండ్ టెస్ట్ కూడా తీసుకొస్తున్నాం. గ్రాండ్ టెస్ట్లు యాడ్ చేసినట్టయితే దీని యొక్క ప్రైస్ 199 అవుతుంది. ఇంకా కానిస్టేబుల్ కావచ్చు, SI, forest beat officer, RRB group డికి సంబంధించిన కోర్సెస్ కూడా 149కి అందిస్తున్నాం. ఈ ఒక్కరోజు ఆఫర్ ఉంటుంది. వీటిని యూజ్ చేసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, రోజు న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి వారం లోపే మంత్రివర్గ విస్తరణ అని చెప్పేసి మనం వెలుగులో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఏఐసిసి జాబితా రాగానే ముహూర్తం ఫిక్స్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. గవర్నర్కు తెలియజేసినటువంటి సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో పాస్ చేసినటువంటి బిల్లుకు తొందరగా ఆమోదం తెలపాలని రిక్వెస్ట్. బీసీ బిల్లులు రాష్ట్రపతి కన్సెంట్కు పంపాల్సి ఉందని వెల్లడి. ఇక్కడ చూసినట్లయితే వర్గీకరణ బిల్లును ఆమోదిస్తే జాబ్ నోటిఫికేషన్లు వేస్తామన్న సీఎం అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. అసెంబ్లీ సెషన్ జరిగినటువంటి తీరుపై వివరణ, రాజ్భవన్లో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మతో గంటన్నర భేటీ అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ కొత్త నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. యాక్చువల్లీ మనకు నిన్నటి వెలుగు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్. ఇక్కడ మనకి ఏదైతే ఎస్సీ వర్గీకరణ బిల్ అన్నటువంటిది అసెంబ్లీలో ఆమోదం అయితే పొందడం జరిగింది. నెక్స్ట్ గవర్నర్ ఆమోదం పొందవలసి ఉంటుంది. గవర్నర్ ఆమోదం పొందిన తర్వాత జాబ్ క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్లు వేస్తామని చెప్పేసి ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గవర్నర్తో తెలిపినట్టయితే చూడవచ్చు. దానికి సంబంధించి ఇక్కడ చూసినట్టయితే ఎస్సీ వర్గీకరణ చేసినటువంటి రాష్ట్రంగా దేశంలో తెలంగాణ ఫస్ట్ ఉంటుందని వివరించారు. సో అదే సమయంలో ఎస్సీ వర్గీకరణ కోసం గత 6 నెలలుగా ప్రభుత్వ ఉద్యోగాలు రిక్రూట్మెంట్ ఆపేశామని, సో ఈ బిల్లుకు రాజముద్ర లభిస్తే వచ్చే నెల నుంచే కొత్త నోటిఫికేషన్లు ఇచ్చేందుకు ఆస్కారం ఉంటుందని చెప్పేసి తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. సో మనకు రేవంత్ రెడ్డి గవర్నర్తో ఈ రకంగా చెప్పినట్టయితే చూడవచ్చు. మనకి ఎస్సీ వర్గీకరణ బిల్లు పైన గవర్నర్ ఆమోద ముద్ర పడినట్లయితే మనకు నెక్స్ట్ మంత్ నుంచి ఏదైతే వీళ్ళు ఇచ్చినటువంటి జాబ్ క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్లు ఉంటాయని చెప్పేసి ఇక్కడ మనకు తెలిపినట్లుగా ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో సీరియస్గా మీ ప్రిపరేషన్ అయితే కొనసాగించండి. ఎవరైతే కొత్త నోటిఫికేషన్ల కోసం ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఉంటారో మీ ప్రిపరేషన్ ఇంకా సీరియస్గా చదివేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే గ్రూప్ 1కి సంబంధించిన ఒక అప్డేట్ రావడం జరిగింది. 984 మందిలో మెరిట్ అభ్యర్థులే లేరా అంటే ఇక్కడ ఒక న్యూస్ మనం నమస్తేలో అయితే చూడవచ్చు. 6 సెంటర్ల నుంచి టాప్ 500లో ఎవరూ లేరు. గ్రూప్ 1 అవకతవకలపై అభ్యర్థుల పోరు ఉధృతం. రాజకీయ పార్టీల సహకారం కోరినటువంటి నిరుద్యోగులు నేడు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో సమావేశం, కార్యాచరణ ప్రకటించేటువంటి అవకాశం అంటూ ఇక్కడ ఒక న్యూస్ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే ఒక సెంటర్లో 1000 మంది అభ్యర్థులు పరీక్ష రాస్తే టాప్ 500 జాబితాలో ఒక్కరు కూడా లేరు. 2 సెంటర్ల నుంచి 74 మంది టాప్ 500లో ఉన్నారు. తక్కువ మంది రాసినటువంటి సెంటర్ల నుంచి పదుల సంఖ్యలో అభ్యర్థులు టాప్లో ఉండడం, ఎక్కువ మంది రాసినటువంటి చోట వారి నుంచి ఒక్కరు కూడా లేకపోవడం పలు అనుమానాలకు తావిస్తుందని అభ్యర్థులు చెప్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. ఇలాంటి వ్యత్యాసాలు గ్రూప్ 1 మెయిన్స్లో చాలా ఉన్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీంతో మెయిన్స్లో అవకతవకలు ఆరోపణలకు రోజు రోజుకు పెరుగుతున్న అంటే ఈ అవకతవకల ఆరోపణలు ఎక్కువ పెరుగుతున్నాయని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అయితే జనరల్ ర్యాంకింగ్ లిస్ట్లో మనకు ఒకే సెంటర్ నుంచి అత్యధికులు టాప్ స్కోర్లు సాధించడం, మరికొన్ని సెంటర్ల నుంచి ఒకరు కూడా లేకపోవడం అక్రమాలకు నిదర్శనమని క్యాండిడేట్స్ చెప్తున్నారు. సో కొన్ని సెంటర్లో కాపీయింగ్ జరిగిందా లేక కావాలనే ఎక్కువ మార్కులు వేశారా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. పరీక్షలు నిర్వహించినటువంటి 6 సెంటర్ల నుంచి టాప్ 500లో ఎంపికైన వారు ఉన్నారా అని చూస్తే ఒక్కరు కూడా లేరు అని చెప్పేసి ఇక్కడైతే మనకు ఇవ్వడం జరిగింది. సో దాంతోపాటు ఇక్కడ చూసినట్లయితే ఆయా సెంటర్ల నుంచి దాదాపుగా 3800 మంది పరీక్షలు రాస్తే ఒకరు కూడా మెరిట్లో ఉండకపోవడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. ఒకే సెంటర్లో మొత్తం 984 మంది పరీక్ష రాస్తే టాప్ 500 జాబితాలో ఒక్కరంటే ఒకరు కూడా లేరు. సో ఇంతమంది రాస్తే ఒక్కరు కూడా మెరిట్ జాబితాలో ఉండరా అనే ప్రశ్న ఉత్పన్నమవుతున్నట్లు ఇక్కడ చూడవచ్చు. 2 సెంటర్ల నుంచి 74 మంది అయితే మనకు టాప్ 500లో ఉన్నారట. అట్లయితే ఒక సెంటర్ నుంచి కనీసం ఒక్కరు కూడా ఉండరా అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడ గ్రూప్ 1 మెయిన్స్ మెరిట్ చిట్టా అంటూ చూడవచ్చు, అనుమానాల పుట్ట అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సెంటర్ కోడ్ అభ్యర్థులు టాప్ 500 అంటే ఏ సెంటర్ కోడ్ నుంచి ఎంతమంది ఉన్నారు. ఇక్కడ మనం ఈ 18 సెంటర్ కోడ్ కనుక చూసినప్పుడు ఇక్కడ 37 మంది ఉన్నారంట టాప్ 500లో. అండ్ 19 సెంటర్ కోడ్లో 37 మంది ఇక్కడ చూసినట్టు. ఇక్కడ నెక్స్ట్ మనం చూస్తే ఇక్కడ సెంటర్ కోడ్ 4 అండ్ 31, 42, 39, 41 ఇట్లా ఒక్కరు కూడా లేరని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ 2లో వచ్చేసి 950 మెంబర్ రాస్తే ఒక్కరున్నారట. ఇక్కడ మొత్తం చాలా తక్కువగా ఉండడం అండ్ ఇక్కడ ఎక్కువగా ఉండడం 2 సెంటర్లు అయిందని చెప్పేసి ఇక్కడ పలు అనుమానాలకు తావిస్తుందని చెప్పేసి నమస్తేలో ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇంకా నెక్స్ట్ 56% ప్రొఫెసర్ పోస్టులు ఖాళీ అంటే ఇక్కడ చూడవచ్చు. ఐఐటీలు అదేవిధంగా ఐఐఎంలు ఎన్ఐటీలపై పార్లమెంటరీ స్థాయి సంఘం నివేదిక, బోధన నాణ్యత నిర్వీర్యంపై హెచ్చరిక అంటూ చూడవచ్చు.
సో మనకు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతిష్టాత్మక ఉన్నత విద్యా సంస్థలు ఉన్నాయి కదా, వాటిలో దాదాపుగా 56% ప్రొఫెసర్ పోస్టులు ఖాళీగా ఉన్నట్లు ఇక్కడ ఒక ఆర్టికల్ అయితే చూడవచ్చు. ముఖ్యంగా ఇది మనకు పార్లమెంటరీ స్థాయి సంఘం తన యొక్క నివేదికలో తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. దాదాపుగా ఓబీసీలకు కేటాయించినటువంటి 3652లో 1522 పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పేసి తెలుపుతుంది నివేదిక. ఎస్సీ రిజర్వ్ చేసినటువంటి వాటిలో 2300 గాను 788, ఎస్టీలకు 1100కు గాను 472, దాదాపుగా అన్నింటిలో 50% పైన ఖాళీగా ఉన్నట్లయితే మనకైతే కనబడుతుంటే ఓవరాల్గా 56% అనేది ఉందని చెప్తున్నారు. ఇంకా నెక్స్ట్ కొలువు రాలేదని యువతి ఆత్మహత్య అంటూ చూడవచ్చు. ఇటీవల గ్రూప్ 1 గ్రూప్ 2 పరీక్షలు రాసినటువంటి శృతి ఉద్యోగం రాక మనస్తాపం, జగిత్యాల జిల్లాలో విషాదం అంటూ ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇటువంటి చేయకండి, నేను ఇప్పటికే చాలాసార్లు చెప్పాను, నిరుద్యోగులకు గవర్నమెంట్ జాబ్ ఒకటే లైఫ్ కాదు, మనకి ఇంకా బయట చాలా ఆపర్చునిటీస్ ఉంటాయి, మిమ్మల్ని నమ్ముకొని మీ ఫ్యామిలీస్ ఉంటుంది. సో ఉద్యోగం రాకపోతే మనం ప్రైవేట్లో కూడా సక్సెస్ కావచ్చు, ఇంకా రకరకాల బిజినెస్ అటువంటి ఆపర్చునిటీస్ ఉంటాయి. ఇది ఒక ఆప్షన్ మనకు, కొంతవరకు మీరు ప్రయత్నం చేయండి, 2-3 ఇయర్స్ మీరు సిన్సియర్గా ప్రయత్నం చేయండి గవర్నమెంట్ జాబ్ కోసం. రాకపోతే మనకు మళ్ళీ మీకు అదర్ సైడ్ కూడా ఉంటుంది కనుక ఓన్లీ గవర్నమెంట్ జాబ్ వస్తేనే లైఫ్ సెట్ అవుతుంది, ఇక్కడనే బాగుంటుందని చెప్పేసి అన్నట్టు అపోహలు మీకు ఉండకండి. సో మనకు మీరు ఒకటి చూడండి, ఏ గవర్నమెంట్ సెక్టార్లో గవర్నమెంట్ జాబ్స్ అనేది 10% మించి ఉండవు, 90% అనేది అదర్ జాబ్సే ఉంటాయి. ఎక్కడ ఉన్నాయి, ఏ రాష్ట్రంలో చూసుకున్నా మన ఇండియాలో చూసుకున్నా కూడా అంతే ఉంటాయి కనుక. సో ప్రతిదీ ఇట్లా తీసుకోకండి, మీరు ఒక టైం కేటాయించి చదవండి, 2-3 ఇయర్స్ పెట్టుకొని చదవండి, 1 ఇయర్ 2 ఇయర్ రాకపోతే నెక్స్ట్ అదర్ సైడ్ కూడా చూసుకోండి. ఇప్పుడు కూడా ఓన్లీ నోటిఫికేషన్ల కోసం ప్రిపేర్ అవుతున్న వాళ్ళు మీకు ఫైనాన్షియల్ పరంగా ఆర్థిక పరంగా ప్రాబ్లమ్స్ కనుక ఉన్నట్లయితే మీరు పార్ట్ టైం జాబా లేకుంటే ఏదైనా చేసుకుంటూ చదువుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనకు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ లేకపోతే స్ట్రెస్గా ఫీల్ అవుతాం, మనం చదివింది కూడా గుర్తుండదు. సో మీరు ఒక హాఫ్ డే ఏదైనా వర్క్ చేసుకుంటూ మీ ఖర్చుల మందం మీరు వర్క్ చేసుకుంటూ తర్వాతది మీరు ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్ పైన ఫోకస్ చేయండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ గవర్నమెంట్ జాబ్ అనేటువంటి 100% ఉందండి. ఇక్కడ వేల మంది ఒక జాబ్కు ఫైట్ చేస్తారు కనుక ఇక్కడ ప్రాబబిలిటీ చాలా తక్కువగా ఉంటుంది. ఒక పోస్టుకు 500 మంది మనం పోటీ పడుతున్నప్పుడు ప్రాబబిలిటీ చాలా తక్కువ ఉంటుంది. ఆ తక్కువగా ఉంటుందని తెలిసే మనం కాంపిటేటివ్లోకి వస్తున్నాం. సో అట్లే ఉండాలి. రాకున్నప్పుడు కూడా 499 మంది అక్కడ మనం ఏది బయటకు వచ్చేస్తాం, ఒకరికి మాత్రమే జాబ్ వస్తుంది. అంటే ఒక పోస్ట్కి 500 మంది పోటీ పడుతున్నటువంటి ఈ కాంపిటేటివ్ వరల్డ్లో మనం ముందు దిగుతున్నప్పుడు కూడా అదే ధోరణితో వెళ్ళాలి. జాబ్ రాకున్నా కూడా సేమ్ అలా అట్లే వచ్చి మనం వేరే పని చేసుకునేటువంటి హోప్ అనేది మనకు ఉండాలి. ఇటువంటివి మాత్రం చేయకండి. మీ తల్లిదండ్రులు ఉంటారు, వాళ్ళు చాలా బాధపడేటువంటి అండ్ మీ ఫ్యామిలీ కావచ్చు, ఇంకా అదర్ మీ మీద చాలా హోప్స్ ఉంటాయి కనుక సో ఇటువంటి వాటి మాత్రం మీరు చేయకండి. కానీ నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే రాజీవ్ యువ వికాసం గడువు 14 వరకు పెంపు అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వెల్లడి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మనకు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి రాజీవ్ యువ వికాస పథకం గడువు ఏప్రిల్ 14 వరకు పొడిగించినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉన్నట్లయితే దీనికి అప్లై చేసుకోండి. డేట్ అయితే పొడిగించడం జరిగింది. చాలా మంచి అవకాశం, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వీటికి అప్లై చేసుకోండి. ఇక నెక్స్ట్ గ్రూప్ 1లో గిరిజన యువతికి 38వ ర్యాంక్ అంటూ చూడవచ్చు. సో కొంతమంది ఇక్కడ గ్రూప్ 1 మంచి ర్యాంక్ సాధించినటువంటి అభ్యర్థులకు సంబంధించి ఈరోజు పలు న్యూస్ పేపర్లు ఆర్టికల్స్ ఇచ్చారు. ఇక్కడ మనకు ముఖ్యంగా ఈ గిరిజన యువతి కావచ్చు, గిరిజన యువకులకు సాధించిన ర్యాంకులకు సంబంధించి ఇక్కడ వెలుగులో ఒక ఆర్టికల్ ఇచ్చారు. సాధారణ రైతు కుటుంబంలో పుట్టి డిప్యూటీ కలెక్టర్ స్థాయికి ఇది మూడో ప్రభుత్వ ఉద్యోగం అంటూ చూడవచ్చు. సో సాధారణ రైతు కుటుంబంలో జన్మించిన ఓ గిరిజన యువతి పట్టుదలతో చదివి ప్రభుత్వ ఉద్యోగాలు కొల్లగొడుతుంది. ఇప్పుడు ఏకంగా గ్రూప్ 1లో అత్యుత్తమ ర్యాంక్ సాధించింది. మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం లింగాపూర్ గ్రామానికి చెందినటువంటి ఈ బానావత్ దశరథ్ లలిత దంపతులకు మూడో కూతురుగా ఈ వనజ అనేటువంటి అమ్మాయి అయితే జన్మించిందట. సో ఈమె ఇప్పుడు గ్రూప్ 1 ఫలితాల్లో 504.5 మార్కులతో రాష్ట్ర స్థాయిలో 38వ ర్యాంకు సాధించి ఉమ్మడి ఏదైతే ఆ జిల్లా ఉందో దానికి సంబంధించి మొదటి ర్యాంకు నిలిచిందంట. దాంతోపాటు ఇక్కడ విష్ణునందన్ కూడా 160 ర్యాంక్ అయితే సాధించడం జరిగింది. ఇంకా నెక్స్ట్ జూనియర్ అసిస్టెంట్కు 161వ ర్యాంక్, ఆల్రెడీ జూనియర్ అసిస్టెంట్గా చేస్తున్నటువంటి జన్నారం మండలానికి సంబంధించినటువంటి ఈ హరిదాస్ భాగ్యలక్ష్మి దంపతులకు మూడో కొడుకుగా ఉన్నటువంటి అనిల్ కుమార్ కూడా రాష్ట్ర స్థాయిలో 161వ ర్యాంక్ సాధించినట్ట. కంగ్రాచులేషన్. సో మీరు కూడా సో ఇట్లా స్పోర్టివ్గా తీసుకొని చదివేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ వినోబావే భూదానోద్యమం అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. మనకు వెలుగు సక్సెస్లో ఒక మంచి ఆర్టికల్ ఇచ్చారు. ప్రతిసారి ఇక్కడ నుంచి బిట్ రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది కనుక ఒకసారి దాన్ని చదవండి. ఇంకా మనకి ఇక్కడ ఈనాడు ప్రతిభలో కనుక చూసినట్లయితే డేటా ఇంటర్ప్రిటేషన్ సంబంధించి జనరల్ స్టడీస్ విభాగం రీజనింగ్ సంబంధించిన ఒక ఆర్టికల్ ఇచ్చారు. అండ్ దాంతోపాటు కరెంట్ అఫైర్స్ ప్రాక్టీస్ ప్రశ్నలు చూడవచ్చు. వీటిని మీరు ఒకసారి డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ చూద్దాం. చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ కలిపి అందిస్తున్నాను. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరూ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన ఇన్స్టా పేజ్ని అయితే ఫాలో కండి. 10K followers అయితే రీచ్ అయింది. ప్రతిరోజు చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ కరెంట్ అఫైర్స్ దానిలో షేర్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరు మిస్ కాకుండా ఇన్స్టా పేజ్ని అయితే ఫాలో కండి. లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఇక రాష్ట్రానికి వాన్గార్డ్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. దేశంలోనే తొలిసారిగా హైదరాబాద్లో ఈ GCC అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. AI data analysis mobile technology centre ఏర్పాటు ఈ ఏడాది చివరి నాటికి ప్రారంభం. 4 ఏళ్లలో 2300 ఉద్యోగ అవకాశాలు అంటే ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ మన ప్రపంచంలోనే అత్యంత ప్రతిష్టాత్మక సంస్థల్లో ఒకటైనటువంటి ఈ వన్గార్డ్ కంపెనీ మనకు హైదరాబాద్ గ్లోబల్ కేపబిలిటీ సెంటర్, దీన్నే GCC అని చెప్పేసి అంటాం, దీన్ని ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించింది. మన దేశంలో ఈ వన్గార్డ్ నెలకొల్పే తొలి GCC ఇదే కావడం విశేషం. సో ఇది దీని యొక్క ఇంపార్టెన్స్. ఫస్ట్ ఇది మన దగ్గర మన తెలంగాణలో పెడుతున్నారు కనుక ఇటువంటి వాటిపైన ఎగ్జామినర్ ఫోకస్ చేయవచ్చు. ఒకసారి దీన్ని గుర్తుంచుకోండి. ఇంతకంటే ఎక్కువ గుర్తుంచుకోకండి. మరియు మీరు ఓవర్గా అన్ని గుర్తుంచుకోకండి. కొన్నిటికి సంబంధించి డైరెక్ట్ క్వశ్చన్స్ అడుగుతాడు. కంటెంట్ రిలేటెడ్ క్వశ్చన్స్ ఉన్నప్పుడు మనకు ఇది స్టేట్మెంట్ బేస్డ్ అడుగుతారు. మనం కరెంట్ అఫైర్స్ కూడా అనాలిసిస్ చేసుకోవాలి. ఇక నెక్స్ట్ ఇక్కడ కాశ్మీర్కు తొలి వందే భారత్ రైలు అంటే ఇక్కడ చూడవచ్చు. 19న ప్రారంభించినటువంటి మోదీ 38 సొరంగాలు 927 వంతెనలు అంటించారు, దాటుతూ ప్రయాణం చేస్తుందంట. సో మనకు కేంద్రం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి వందే భారత్ రైలు సేవలు కాశ్మీర్ లోయలో తొలిసారి అందుబాటులోకి రానున్నాయి. 19న మనకు మోడీ గారు అయితే ప్రారంభించబోతున్నారంట. అయితే ఇది వచ్చేసి ఉదంపూర్ కావచ్చు, శ్రీనగర్, బారాముల్లా మధ్య 272 కిలోమీటర్ల మేర ప్రతిష్టాత్మకంగా నిర్మించినటువంటి రైల్వే అనుసంధాన ప్రాజెక్టు పూర్తయిన నేపథ్యంలో ప్రధాని మోడీ దీన్ని ప్రారంభిస్తారంట. సో ఇది ఇంపార్టెంట్ అండి, ఇది ఇంపార్టెంట్. ఇది ఇంతకుముందు కూడా మన వార్తల్లో ఉంది. ఇది ఎన్ని కిలోమీటర్లు అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇదే దానిపైన ఇప్పుడు మనకు తొలి వందే భారత్ రైలు అనేది మనకు జమ్మూ కాశ్మీర్లో రాబోతుంది. దీన్ని మోడీ గారు అయితే ప్రారంభించబోతున్నారు ఈ నెల 19వ తేదీ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో వందే భారత్ రైలుకి సంబంధించి మొట్టమొదటి వందే భారత్ రైలు ఎప్పుడు ప్రారంభించారు ఈ ఇయర్లోనే మీరు కింద కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ నోబెల్ శాంతి బహుమతి రేస్లో ఇమ్రాన్ అంటూ చూడవచ్చు. సో పాకిస్తాన్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ నోబెల్ శాంతి బహుమతికి నామినేట్ అయ్యారంట. సో ప్రజాస్వామ్య పరిరక్షణ కావచ్చు, మానవ హక్కుల కోసం కృషి చేయడంతో ఆయనను ఈ అవార్డుకు నామినేట్ చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. నార్వేకి చెందినటువంటి పొలిటికల్ పార్టీ అనుబంధ సంస్థ పాకిస్తాన్ వరల్డ్ అలయన్స్ సభ్యులు ఈ విషయాన్ని ప్రకటించారంట. సో జనరల్గా మనకు నోబెల్ శాంతి బహుమతి ఎక్కడి నుంచి ఇస్తారు, ఏ దేశంలో అంటే మనకు జనరల్గా ఈ నోబెల్ జ్యూరీ ఇస్తుంది. కాకపోతే దీన్ని ఒక అన్ని ఇచ్చేటువంటి ప్లేసెస్ నుంచి కాకుండా ఇది వేరే ప్లేస్ నుంచి ఇస్తారు. ఆ ప్లేస్ ఏంటనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ రైలు ప్రమాదాల నివారణకు కవచ్ 4.0 అంటూ చూడవచ్చు. స్వదేశీ పరిజ్ఞానంతో ఈ టెక్నాలజీకి తీసుకొచ్చాం, రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ అంటూ చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే భవిష్యత్తులో ఎలాంటి రైలు ప్రమాదాలు జరగకుండా రైల్వే శాఖ తగిన జాగ్రత్తలు తీసుకుంటుంది రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. సో ఇందులో భాగంగా కవచ్ 4.0 వర్షన్ను అందుబాటులోకి తీసుకొచ్చినట్టు చూడవచ్చు. ఇది మనకు పూర్తిగా స్వదేశీ టెక్నాలజీతో తయారైందంట. రీసెంట్ ఇప్పుడు ఇది మీరు ఇది కాకుండా ఎట్లా గుర్తుంచుకోవాలంటే కవచ్ అనేది ఏంటని చెప్పేసి ప్రీవియస్లో మన క్వశ్చన్ అండి. కవచ్ అనేది ఏంటి, జనరల్గా ఎటువంటి రైలు ప్రమాదాలు జరగకుండా రైల్వే శాఖ తీసుకొచ్చినటువంటి ఒక ప్రోగ్రామ్ అనమాట. ఓకేనా. దాంతోపాటు రీసెంట్గా మనకి ఏది ఒక ఎగ్జామ్ జరిగింది, దానిలో డైరెక్ట్గా అశ్విని వైష్ణవ్ ఏ శాఖకు సంబంధించినటువంటి మంత్రి అని చెప్పేసి అడిగారండి. సో ఇట్లా కూడా అడుగుతున్నాం. మనం కరెంట్ అఫైర్ చదివినప్పుడు ఇట్లా అన్నిటినీ అనాలిసిస్ చేసుకొని చదవాలి. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే వాటర్ డ్రోన్ ప్రయోగ పరీక్ష విజయవంతం అంటూ చూడవచ్చు. భారత అమ్ముల పొదిలోకి మరో అస్త్రం వచ్చి చేరింది. శత్రు దేశాల యుద్ధ నౌకలపై నిఘా పెట్టేందుకు రూపొందించినటువంటి వాటర్ డ్రోన్ను మనకు డిఆర్డీఓ విజయవంతంగా పరీక్షించినట్టు ఇక్కడ చూడవచ్చు. దీన్ని అభివృద్ధి చేసినటువంటి ఇక్కడ డిఆర్డీఓ గుర్తుంచుకోండి. సో నౌకాదళ శాస్త్ర సాంకేతిక పరిశోధన సంస్థ అభివృద్ధి చేస్తున్నటువంటి high endurance autonomous under water vehicle ప్రయోగ పరీక్షను ఓ సరస్సులో నిర్వహించారు. ఈ మేరకు పరీక్షలు విజయవంతంగా కంప్లీట్ అయినట్టు సామాజిక మాధ్యమాల ద్వారా డిఆర్డీఓ అయితే వెల్లడించింది. సో ఇది గుర్తుంచుకోండి. మొట్టమొదటిగా మనకు వాటర్ డ్రోన్ ప్రయోగ పరీక్ష అనేటువంటి విజయవంతం కావడం జరిగింది. సో ఇవి మనకు వీడియో న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఆఫర్స్ ఒక్కరోజే ఉంటాయి, తర్వాత వీటిని ఎక్స్టెండ్ చేయడం అయితే ఉండదు. సో కావాల్సిన వారు మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ శాంపిల్ క్లాసెస్ ఉంటాయి, విన్న తర్వాత నచ్చితే కోర్సులు అయితే తీసుకోండి. Thanks for watching. Thank you everyone.